శ్రీ గురుభ్యో నమః. ఎనిమిదవ అధ్యాయము అక్షర పరబ్రహ్మ యోగము. మొదటి నుంచి ముందు అధ్యాయాలన్నింటిల్లో కూడా భగవంతుడి యొక్క నిర్గుణ పరబ్రహ్మ స్వరూపమే మనకి వివరించబడింది. అంటే అవ్యయమని, కంటితో చూడలేమని, ఇంద్రియాలతో అనుభవించలేమని ఇవన్నీ. ధ్యానయోగంలో కొంతవరకు ఆయన తత్వచింతన చేస్తూ ధ్యానంలో ఆయనతో సమా సమాగమై ఉండాలి అని చెప్పారు. అయితే ఇందులో ఈ అక్షర పరబ్రహ్మ యోగంలో ఓంకారం ద్వారా ఎలాగ మనం ధ్యానం చేయాలి ఆ పరమాత్మని, అదంతా కూడా వివరించారనమాట. నిర్గుణ పరబ్రహ్మ యొక్క సగుణ రూపం అంటే నిరాకారమే కానీ సగుణం, అంటే ఒక అంటే ఓంకారం ద్వారా మనం ధ్యానిస్తున్నాం కాబట్టి. సో ఇందులో ఏంటంటే క్రిందటి అధ్యాయంలో కొన్ని పదాలు చివరిలో చెప్పారు. అంటే అధిభూతమని, అలాగే అధిదైవమని, ఆ బ్రహ్మ అని, తర్వాత ఏమో ప్రయాణకాలంలో ఎలాగ వెళ్ళాలని, ఎలాగా ఎవరైతే స్మరించారో వాళ్ళకి మోక్షం వస్తుందని, ఇవన్నీ పరమాత్మ చెప్పారు కదా. ఇందులో అర్జునుడు ఆ పదాలన్నీ అంటే ఏంటి వివరంగా చెప్పమని అడుగుతున్నారనమాట మొదటి శ్లోకంలో. శ్రీ పరమాత్మనే నమః. అథ అష్టమోధ్యాయః అక్షర పరబ్రహ్మ యోగః. అర్జున ఉవాచ. ఒకటవ శ్లోకము. కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే. కృష్ణ, నువ్వు ముందులో ప్రస్తావించిన బ్రహ్మము అంటే ఏమిటి, అధ్యాత్మము అంటే ఏంటి, కర్మ అంటే ఏమిటి, అలాగే అధిభూతం అంటే ఏమిటి, అధిదైవం అంటే ఏంటి అని ఐదు రకాల ప్రశ్నలు వేశారనమాట. రెండవ శ్లోకము. అధియజ్ఞ కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః. సరే, ఇప్పుడు మన శరీరంలో నివసిస్తూ మన శరీరం చేత అన్ని కర్మలు చేయిస్తూ వాటి ఫలితాలను జీవుడికి అందజేస్తూ ఇవన్నీ చేసే అధియజ్ఞుడు ఎవరు? ఈ యజ్ఞం ఏదైతే మన లోపల జరుగుతోందో ఆ యజ్ఞానికి ఎవరు అధి అధిపతి అని చెప్పి అడుగుతున్నారనమాట. అయితే ఎవరి కంట్రోల్లో ఇవన్నీ జరుగుతున్నాయి, అతడు ఈ శరీరంలో ఏ రకంగా నివసిస్తాడు అని అడుగుతున్నారనమాట. అలాగే ఈ సాధన ద్వారా మనసు మీద నియంత్రణ సంపాదించిన సాధకులందరూ కూడా మరణ సమయంలోనూ అంత్య అంత్యకాలంలో ఏ రకమైన ఉపాయం ద్వారా పరమేశ్వరుణ్ణి స్మరించగలుగుతారు? ఎందుకంటే మనం చెప్పుకున్నాం కదా, చివరి కాలంలో అంత్యకాలంలో ఏ స్మరణ జరిగిందో అదే జరుగుతుంది మనకి, దానిని బట్టే భవిష్యత్తు నిర్ణయించబడి ఉంటుంది అని చెప్పి. అంటే ఆ పరమేశ్వరుణ్ణే సమ స్మరిస్తే పరమేశ్వరుణ్ణే చేర్చుకుంటారు చేరుకుంటారు కదా. అయితే ఆ ఆ సమయంలో అంత్యకాలంలో మనకి మాయా మోహాలు అన్నీ క్రప్పి వేరే విషయాలు ప్రస్తావించకుండా ఓన్లీ ఆ పరమాత్మ గురించే ధ్యానించాలి అంటే జీవితం అంతా ఏ సాధన చేయాలి, ఎలా గడపాలి, దానికి ఉపాయం ఏంటి, ఇది అడుగుతున్నారనమాట. శ్రీ భగవానువాచ మూడవ శ్లోకము. అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరః విసర్గః కర్మ సంజ్ఞితః. అప్పుడు భగవంతుడు అర్జునుడి సంశయం సంశయాలు అన్నీ రూపుమాపడానికి చెప్తున్నారనమాట. ఇప్పుడు ఈ క్షయము అక్షయమైన పదార్థాలు, నాశరహితమైన పదార్థాలు చాలా ఉన్నాయి. అంటే ఇప్పుడు మన జీవాత్మ కూడా పుట్టుకలు చావులు ఇవన్నీ కూడా అలా జరుగుతూనే ఉంటాయి, జన్మ పరంపర జరుగుతూనే ఉంటుంది. అదే ప్రకృతి కూడా అనాది, అది ఎప్పుడు మొదలైందో మనకు తెలియదు. సో ఇలాంటి నాశరహితమైన అంటే అవి కానీ వాటికి ఎప్పుడో ఒకప్పుడు అంతం ఉంటుంది. ఇవి అక్షయమైన అలాగ జరుగుతూ జరుగుతూ ఉన్నా కానీ ఆది అంతం తెలియకపోయినా సనాతనమైన. అయితే ఈ అక్షయమైన పదార్థాలు ఏవైతే నాశనం లేదో వాటన్నిటిలోనూ సర్వోత్కృష్టమైన దాన్ని పరబ్రహ్మ అంటారు. అన్నిటికంటే పైనుండి దాని ద్వారా దాని మీదే అన్నీ ఆధారపడి ఉన్నాయి. ఇంకా దానిపైన ఏమీ లేదు, దాని మీద ఎవరూ ఆధారపడి అతను దేని మీద ఆధారపడి లేరు. అలాగా కానీ మిగతా కింద లేయర్స్ అన్నీ కూడా అందరూ కూడా జీవులు, ప్రకృతి అందరూ కూడా ఆయన మీదే ఆధారపడి ఉన్నారు, ఆయన చైతన్యం మీదే. ఆయననే బ్రహ్మ అన్నారు అని చెప్తున్నారనమాట. అలాగే మన శరీరం రకరకాల శరీరాలు ఉన్నాయి, ఉపాధులు ఉన్నాయి. ఆ పరమేశ్వర చైతన్యం వాటిలో ప్రవేశించి జీవ జీవరూపంలో నివసిస్తూ ఉంటారు. అన అంటే మన లోపల ఉన్న వ్యాపించిన ఆ పరమేశ్వర చైతన్యాన్ని అధ్యాత్మం అంటారనమాట. ఈ స్వభావాన్ని అధ్యాత్మం అంటారు, అలా వ్యాపించడాన్ని అధ్యాత్మం అంటారు. అలాగే సృష్టిలో నానా రకాల జడ పదార్థాలు ఉన్నాయన్నమాట. వీటన్నిటికీ మూల కారణము ఈశ్వరుడి యొక్క నిస్వార్థపూర్వకమైన పూర్వకమైన కర్మే అనుకున్నారు కదా. అంటే జీవులను ఉద్ధరించడానికి ఈ సృష్టి జరిగింది. అలా ఆయన స్వార్థరహితంగా అందరికీ స్వల అందరికీ మంచి జరగాలని, మన జీవులను ఉద్ధరించాలని, మోక్షం ఇవ్వాలని కదా ఈ సృష్టి జరిగింది. ఈ కార్యక్రమాన్ని కర్మ అన్నారు. అంటే స్వార్థరహితంగా ఆయన కొంత ద్రవ్యాన్ని త్యాగం చేయడం వల్లే ఇది ఇది సాధ్యమవుతోంది, ఆయన చైతన్యాన్ని మనకు అందజేయడం వల్లే. అందుకని దీనిని కర్మ అన్నారు. సో ఆ పరబ్రహ్మ అంశమే మనలోనూ ఉంది, చైతన్యమే. అలాగే ఆ పరబ్రహ్మ చైతన్యం వల్లే ఈ కర్మ కూడా జరుగుతోంది, ఆయన ద్రవ్యం కొంచెం కొంతవరకు త్యాగం చేయడం వల్ల. నాలుగవ శ్లోకము. అధిభూతం క్షరో భావః పురుషశ్చాధిదైవతం అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాంబర. ఇంకా అధిభూతం అంటే ఏంటి చెప్తున్నారంటే, ఈ సృష్టిలో పరమేశ్వర చైతన్యం తప్పించి మిగతావన్నీ జడ పదార్థాలే. వాటి వల్ల ఆ వాటిలన్నింటినీ కూడా ఈశ్వర చైతన్యమే ప్ర ప్రవేశించి చేతన కలుగజేస్తోంది, స్పందన కలుగజేస్తోంది, మార్పు కలుగజేస్తోంది. మనం ఏమన్నా చేయగలుగుతున్నామంటే పరమేశ్వర చైతన్యమే. కాబట్టి ఏదైతే నశించిపోయే జడ పదార్థాలు ఉన్నాయో అవన్నీ కూడా అధిభూతం అని పేరు పెట్టారనమాట. అలాగే ఇంకా అధిదైవతం అంటే ఎవరంటే మన ఇంద్రియ మనం జీవులం మనం ఏదైనా పని చేయగలగదా అంటే ముందు మన ఇంద్రియాలు కదలాలంటే ఇంద్రియాధిపతి శక్తులు, అలాగే ప్రకృతి మీద ఆధారపడి కూడా మనం ఉన్నాం. మన ఇంద్రియాలు నడపాలంటే ఇంద్రియ అధిదేవతలు మనకు సహకరించాలి. అలాగే ప్రకృతి కూడా మనకు సహకరించాలి. ప్రకృతి నియామక శక్తులు, ఒక వర్షం వరుణుడు లేకపోతే అవ్వదు, సూర్యుడు లేకపోతే అవ్వదు, చంద్రుడు లేకపోతే అవ్వదు. సో ప్రకృతి నియామక శక్తులు వీరందరికీ కూడా చైతన్యాన్ని ఇచ్చి వా వారి వారి అనుగ్రహాన్ని మనకి ప్రస ప్రసాదించేటట్లు చేసేవారు కూడా ఈశ్వర చైతన్యమే కదా. సో ఇది ఎక్కడ ఉంది? సూర్యమండల మధ్య మధ్యస్థంగా ఉంది. ఆ ఆ సెంటర్ అన్నమాట, కేంద్రీకృతమైంది. అక్కడ ఆ విశ్వ చైతన్యం ఎక్కడైతే కేంద్రీకృతమైందో ఆయనని హిరణ్య గర్భుడు అంటారనమాట. ఆయన దగ్గర నుంచే దేవతలు ఈ చైతన్యం తీసుకుని మళ్ళీ మనకి ఇంటర్ను అన్ని రకాలుగా అన్ని పనులు చేసేటట్టు మనకి ఆ అనుగ్రహంతో మనకు అన్నీ కూడా ఇంద్రియాలు నడపడానికి శక్తినిస్తూ ఉంటారు. వీరికి శక్తినిచ్చేవారు హిరణ్య గర్భుడు, ఆయనని అధిదైవం అంటారు అని చెప్పారనమాట. అలాగే ఇంకోటి ఏంటంటే మనం ముందు నుంచి చెప్పుకుంటున్నాం కదా, మనము దేహం కాదు దేహం దేహి అని చెప్పి, అంటే దేహంలో ఉన్న ఆత్మ చైతన్యమే మనము అని చెప్పి ఈ శరీరంలో రకరకాల యజ్ఞాలు జరుగుతున్నాయి. ఆ యజ్ఞాలు జరిపేవాడు అంటే మన లోపల ఈ జీర్ణ వ్యవస్థ ఉంది, అది సక్రమంగా జరుగుతోంది. అలాగే మన హృదయ స్పందన ఉంది, అది బ్లడ్ని పంప్ చేస్తుంది. ఇలా రకరకాల యంత్రాలు రకరకాల యంత్రాలు అలా యజ్ఞాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా పరమేశ్వరుడు మనల్ని అనుగ్రహించడానికి చేసిందే కానీ మన ప్రమేయం లేకుండా కూడా జరుగుతున్నాయి. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఇవన్నీ కూడా మన సంకల్పం ఏమీ లేకుండా చాలా వాటంతటవే జరుగుతున్నాయి. ఇవన్నీ అలా జరిగితేనే మనము ఆరోగ్యంగా జీవించగలము, సుఖంగా జీవించగలము. ఈ ఫలితాలించే ఇచ్చేవాడు విష్ణువు. అతను మన దేహంలో ఏం చేస్తున్నాడు? అంతర్యామిగా ఉన్నాడు, లోపల ఉన్నాడు. ప్రతి ప్రాణికోట్లో అంతట్లో అంతర్యామిగా ఉన్నాడు. మనం చెప్పుకున్నాం కదా, లోపల ఈశ్వర చైతన్యంగా ఉండి మనల్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఇలా జీవి అందరి జీవుల లోపల ఉన్న ఆ ఈశ్వర చైతన్యాన్ని అంతర్యామి అంటారని చెప్పి. సో ఇతను సమస్త యజ్ఞాలు ఈయన వల్లే జరుగుతున్నాయి కాబట్టి ఈయన్ని అధియజ్ఞుడు అన్నారు. ఈయన లేకుండా మనము మనం ఏమీ చేయలేము. అది అది మళ్ళీ ఎవరు? అది కూడా ఈశ్వర చైతన్యమే. ఆ ఈశ్వర చైతన్యమే మనలో ప్రవేశించి మన చే మన చేత ఈ యజ్ఞాలన్నీ కూడా జరిగేటట్టు లోపల చూస్తుంది కదా. అందుకని అన్నిటిల్లోనూ కూడా ఈ చెప్పిన అన్నిటిల్లోనూ కూడా ఆ ఈశ్వర చైతన్యమే ఉంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు చేసే పనులను బట్టి మనం చెప్పుకున్నాం కదా, ఒక మనిషి వాళ్ళు చేసే పనులను బట్టి వాళ్ళ పేర్లు ఎలా మారుతాయి. ఇంట్లో పిల్లలకి తండ్రి, అలాగే ఆఫీస్లో వెళ్తే ఉద్యోగి, అలాగే ఇంకొక అనుష్ఠానం చేస్తే ఇలా కర్మయోగి, ఇలా అన్ని సాధనా పద్ధతిలో ఇలా ఇలా అన్నీ వేరు వేరు పేర్లు ఉంటాయి, కానీ మనిషి ఒక్కరే. అలాగే ఆ ఈశ్వర చైతన్యమే అందరిలోనూ ఉండి అన్ని పనులు చేయిస్తూ ఇలా మనల్ని అనుగ్రహిస్తూ మోక్ష మార్గంలో మనం వెళ్ళడానికి కావలసిన శక్తిని అంతటినీ కూడా మనకి ఇస్తున్నారు వీళ్ళందరూ కూడాను. ఐదవ శ్లోకము. అంతకాలే చ మామేవ స్మరన్ముక్త్వా కలేవరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః. ఇంకోటి మిగిలిపోయింది కదా, అంతకాలంలో పరమేశ్వరుణ్ణి ఎలాగ స్మరించాలి, అలా తద్వారా ఆయన్ని చేరి ఎలా మోక్షం పొందాలి. దీనికి ఏం చెప్తున్నాడంటే ఇంద్రియ నిగ్రహం కావాలి. ఇంద్రియ నిగ్రహం ఎవరైతే సంపాదించుకున్నారో, మనసు ఇంద్రియాన్ని తర్వాత ఈ బుద్ధిని ఎవరైతే కంట్రోల్లోకి తెచ్చుకున్నారో వారికి మాత్రమే ఇది సాధ్యం అవుతుంది. మరణ అలాంటి వారు జీవితం అంతా సాధన చేసి ఇవన్నీ సాధించిన వారు మరణకాలంలో వారికి పరమేశ్వర పరమేశ్వర స్వరూపుడు కానీ శుద్ధ చైతన్యాన్ని కానీ ఏదో ఏదో ఒక అంటే మనం ముందున అనుకున్నాం కదా, ఏ రకంగానైనా ఆ పరమేశ్వర తత్వాన్ని ఆ పరబ్రహ్మ తత్వాన్ని ధ్యానిస్తూ శరీరం వదిలిపెట్టగలిగితే ఆయన అసలైన తత్వాన్ని అందుకుంటాడనమాట. అంటే ఆయన తత్వాన్ని తెలుసుకోవడం అన్నా ఆయన్ని అందుకోవడం అన్నా ఒకటేనమాట. అంటే ఆయన ద్వంద్వాతీతుడని, ఆయనే ఆ అద్వైతాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో, అంటే తనలో ఉన్న ఈ ఆత్మ చైతన్యమే ఈ పరమాత్మ చైతన్యమే మొత్తం అంతా నడిపిస్తోంది, పరమాత్మ తనలో ఉన్న ఆత్మ చైతన్యానికి ఏ రకంగానూ పరమాత్మ చైతన్యం భిన్నం కాదు, ఇదంతా ఈ తత్వం అంతా కూడా తెలుసుకుంటారు ఎవరైతే అంటే ఇంద్రియ నిగ్రహం ద్వారా తనను తనను అదుపులో పెట్టుకుని కేవలం పరమేశ్వరుడి గురించి చింత చేస్తూ జీవితం అంతా గడిపిన వారికి ఇది సాధ్యమవుతుంది.
గీతా శ్లోకాల అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.